ఇంకో తాగి.
వాళ్ళ పాప blinkit చూస్తాడు. అయితే మేము ఏమున్నాయని చూస్తున్నాం. గ్యాలక్సీ డార్క్ ఫ్యాంటసీ తీసుకో, నీకు అది. ఈ కిసి chocolates. ఇవన్నీ చూసాడంటే వాడు తింటానని ఏడుస్తాడు. అందుకని మేమిద్దరం chocolates అంటే ఎక్కువ ఇష్టం, కానీ చెప్పం ఎవరికి. నాకంటే ముందే వాడు తినేస్తున్నాడు, ఏం చేయాలి? Thank you పప్పా చెప్పు. Thank you పప్పా. Choco fish chocolate ఏమో ఇద్దరం కలిసి తింటాం. నాకు ఉద్దేశం అన్నీ ఉన్నాయా? నువ్వు ఎన్ని chocolates ఉన్నాయి అనుకుంటున్నావు? అగో అటు వీడియోలో చూడు, వీడియోలో చూడు. ఇగో రెండు ఉన్నాయి, తీసుకో. మొత్తం తినేస్తా అంటాడు, అందుకని అయిపోయింది. నీకోటి నాకోటి, నాకు ఒకటి ఇవ్వ ప్లీజ్. చాకో ఫిష్ chocolates.
తాకి.
ఇది నీకోటి,
నీకోటి.
ఇది నాకు, ఇది మమ్మీకి.
మమ్మీకి.
ఓకే, షేర్ బైట్స్. నా ఇచ్చే కాదు.
ఇది.
ఇవ్వచ్చు కదా నాకు కూడా కొంచెం. అబ్బా నాకు కూడా కొంచెం ఇవ్వచ్చు కదా ప్లీజ్ రా. నువ్వు ఇట్లా చేస్తావు నువ్వు తింటా, నాకు కూడా ఇవ్వచ్చు కదరా.
ఇంకా గింజ. తాగేది.
వీళ్ళ చేస్తాడని తెలుసు కాబట్టే అమ్మి దాచేసుకున్నా నేను. గుడ్ గర్ల్ కదా పప్పా. ముక్కు ఇంకా కారుతూనే ఉంది, తింటూనే ఉండు. తిను.
బుజ్జి.
తిను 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 తిను.
ఇంకో తాగేది.
లేదు నువ్వు తిను, నేను చెప్తా. కొంచెం ఇవ్వచ్చు కదరా. మమ్మ గొప్ప ప్లీజ్, కోపం వచ్చింది.
బుజ్జి.
లేదు బిస్కెట్ నోట్లో. ఇగో ఎల్పి, ఇది నా నోట్లో చూడిగో. లేదు ఇగో తీసుకో, తెచ్చుకోపో అవన్నీ. లేదు నేను తింటాను ఇగో. ఇవి తీసుకో జరుగు. అక్కడున్న బిస్కెట్ తీసుకురాపో, ఆ బిస్కెట్ తీసుకురాపో.
నాన్న పిలుస్తుంది పో.